విజయవాడలో వార్తలు ఇవ్వాలనే ఉద్దేశంతో లైవ్లో రావడం జరిగింది. ఈరోజు ప్రధాన అంశాల్లోకి వెళ్తే పత్రికలో వచ్చిన కథనాలే మాత్రమే మీకు వినిపించే ప్రయత్నం చేస్తాను. చాలామందికి చూసే టైం ఉండదు, తర్వాత ఆ సమాజంలో ఏం జరుగుతుందనేది అవగాహన లేకుండా పాపం పనుల్లో నిమగ్నం అయిపోయి ఉంటారు. కాబట్టి అటువంటి వారందరికీ వినిపించే దానిలో భాగంగా ఈ వార్తలు చదివే కార్యక్రమానికి అయితే మాత్రం శ్రీకారం చుట్టాము. అయితే దీనికి సంబంధించి ప్రధానంగా మీకు చెప్పేది ఏంటంటే ఆ పత్రిక ప్రధాన పత్రికలో వచ్చిన వార్తలు మాత్రమే చదువుతాను. జగన్ను తిరుమల వెళ్ళొద్దని ఎవరన్నారు? డిక్లరేషన్ ఇవ్వడం ఇష్టం లేకనే ఆయన వెళ్ళలేదు, పైగా నోటీసులు ఇచ్చారంటూ అసత్య ప్రచారమా? ముఖ్యమంత్రి chandrababunaidu ధ్వజం. బైబుల్ చదువుతారని జగనే అంగీకరించారు. అన్య మతస్థులు ఎవరు శ్రీవారి దర్శనానికి వెళ్ళినా నిబంధనలు పాటించాల్సిందే. అన్ మా మరి ఏఆర్ డైరీ ఫుడ్స్ నుంచి వచ్చిన నాలుగు ట్యాంకర్ల నెయ్యి ప్రసాదాల్లో వాడారు. ఆ తర్వాత వచ్చిన నెయ్యినే పరీక్షలో పంపారు. అందులో కల్తీ జరిగిందని తేలడంతోనే తిప్పి పంపారని స్పష్టీకరణ అంటూ ఒక chandrababunaidu గారు దీనికి సంబంధించిన చేసిన వ్యాఖ్యల్ని హైలైట్ చేసుకొచ్చారు. అదేవిధంగా తిరుమల వెళ్తానంటే అడ్డుకుంటున్నారు, లడ్డూ ప్రసాదం పైన చంద్రబాబు చెప్పినవన్నీ అబద్ధాలని రుజువు అవుతున్నాయి, అందుకే డిక్లరేషన్ అంటున్నారు, విషయం పక్కదారి పట్టకూడదనే తిరుమల పర్యటన వాయిదా వేసుకున్నానని చెప్పి మరి మాజీ సీఎం మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలను కూడా హైలైట్ చేసుకుంటూ వచ్చారు. మరి ఈ లడ్డూ వివాదం నేపథ్యంలో ఇటు chandrababunaidu చేసిన వ్యాఖ్యల్ని, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యల్ని, ఇద్దరిని ఇద్దరికి సంబంధించిన వ్యాఖ్యల్ని హైలైట్ చేసుకొచ్చారు. ఢిల్లీ కంటోన్మెంట్లో దాక్కున్న వెంకటరెడ్డి తెలుసు కదా, మన రెండున్నర నెలలుగా అక్కడే మకాం. సిమ్ కార్డులు తీసేసి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేసి పట్టుబడకుండా ఎత్తుగడలు. ఆచూకీ పసిగట్టి ఏసీబీ ఢిల్లీ వెళ్లే లోపు హైదరాబాదు రాక. శంషాబాద్ రిసార్ట్లో అదుపులో తీసుకున్న ఏసీబీ అక్టోబర్ పది వరకు రిమాండ్. గనుల శాఖ మాజీ డైరెక్టర్ వెంకటరెడ్డిని వైద్య పరీక్షల నిమిత్తం విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకొచ్చారని ఏసీబీ అధికారులు తీసుకొచ్చిన విషయాన్ని హైలైట్ చేస్తూ ఒక వార్త ఇచ్చారు. ఓకే, అదేవిధంగా పర్యాటక రంగానికి పారిశ్రామిక హోదా, పదిహేను రోజుల్లో కొత్త విధానం వెల్లడి, దేశంలోనే ఏపీ మూడో స్థానంలో నిలవాలి, ప్రపంచ పర్యాటక దినోత్సవ సభలో సీఎం chandrababunaidu చేసిన వ్యాఖ్యలు హైలైట్ చేసుకొచ్చారు. మరి అదేవిధంగా విశాఖ ఉక్కుకి ఊపిరి, సెయిల్లో విలీనం చేసే యోచనలో కేంద్రం, స్టీల్ ప్లాంట్ మనుగడకు అదే ప్రత్యామ్నాయమని భావన, కూటమి ప్రభుత్వం చొరవతో కార్మికుల పోరాటానికి ఫలితం అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. మరి విశాఖ ఉక్కుకు సంబంధించి ఊపిరి అందినట్టుగా ఒక వార్త అయితే ఇచ్చారు. అదేవిధంగా సచివాలయాలకు రిజిస్ట్రేషన్ కార్యాలయ గుర్తింపు ఉపసంహరణ, వైకాపా పాలనలో ప్రవేశపెట్టిన విధానానికి కొరవడిన స్పందన అంటూ ఒక వార్త ఇచ్చారు. ఏపీకి నాలుగు కుంకి ఏనుగులు అంటూ దసరా తర్వాత పంపిస్తాం, కర్ణాటక మంత్రి ఈశ్వర్ బి కాండ్రే, ఏపీలో వాటికి శిబిరాలు ఏర్పాటు, ఉప ముఖ్యమంత్రి pawan kalyan. అదేవిధంగా ఇరు రాష్ట్రాల అటవీ శాఖ మధ్య ఆరు అంశాలపై ఒప్పందాలు కుదిరినట్టుగా ఒక వార్త అయితే ఇచ్చారు.
ఓకే, ఇది ప్రధానమైన ఆ వార్తల్లో భాగంగా ఇచ్చింది. అదేవిధంగా నస్రల్లా లక్ష్యంగా భీకర దాడి, మరి హెజ్బొల్లా కేంద్ర కార్యాలయంపై బాంబుల వర్షం, దద్దరిల్లిన బీరుట్ నగరం, నేలమట్టమైన అనేక భవంతులు, అంతుచిక్కని హెజ్బొల్లా అధిపతి జాడ, ఐక్యరాజ్య సమితిలో ఇరాన్పై నెతన్యాహు నిప్పులు, యుద్ధాన్ని ఆపేది లేదని స్పష్టీకరణ. మరి ఇది ప్రసా ఈ విషయాన్ని వెల్లడించారు. అదేవిధంగా పండగలకి ఆరు వేల ప్రత్యేక రైళ్లు రైల్వే మంత్రి అశ్విన్ వైష్ణవ్ వెల్లడి అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. సిల్వర్ సునామీ అంటూ ప్రపంచవ్యాప్తంగా వేగంగా పెరుగుతున్న వయోధిక జనాభా, మరి రెండు వేల ఒక వంద నాటికి ప్రతి నలుగురిలో ఒకరు అరవై ఐదేళ్ల పైబడిన వారే, ఉద్యోగ విరమణ వయసు పెంచుతున్న ప్రభుత్వాలు అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. ప్రధానంగా మొత్తం వాటి మీద విశ్లేషణ చేసి ఇచ్చిన వార్త ఇది. ఇంకా అదేవిధంగా మనం చూసుకోవచ్చు, సచివాలయాలకు సంబంధించిన రిజిస్ట్రేషన్ కార్యాలయ గుర్తింపు ఉపసంహరించారనేది ప్రధానమైన వార్త. ఎందుకంటే వైకాపా పాల పాలనలో ప్రవేశపెట్టారు ఇది అని దానికి కొరవడిన స్పందన నేపథ్యంలో చేశారంటారు. అదేవిధంగా ప్రధానమైన వార్తల్లో భాగంగా మనం చూసుకోవచ్చు, ఇప్పుడు అమరావతి ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించిన వార్తలు కూడా వివరించే ప్రయత్నం చేస్తాను మీకు. దాతల సాయం ఆదరణ మాయం అంటూ ఒక వార్త ఇచ్చారు. దుర్గుడికి దివ్యాంగ భక్తులు, వృద్ధులు వచ్చే దాతలు అందజేసిన వీల్ చైర్స్ దేవాదాయ శాఖ అధికారులు మూలన పడేశారంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. మరి ఇప్పుడు దసరా ఉత్సవాలు స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి దాన్ని ఉపయోగించాల్సిన అవసరం ఎంతైనా ఉంది, దాన్ని గుర్తు చేస్తూ ఒక వార్త ఇచ్చారు. భక్తులు దిగే మార్గం సిద్ధం, భక్తులు దిగడానికి ఒక మార్గాన్ని వేశారంట, దానికి సంబంధించి సిద్ధమైనట్టుగా ఒక వార్త ఇచ్చారు. మరి పైసలు ఇస్తే పట్టని ప్రణాళికే అంటూ ఒక వార్త, అర్థమైంది. పైసలు ఇస్తే పట్టని ప్రణాళికే అంటే అక్రమ నిర్మాణాలు వారే దన్ను, ఐదేళ్లుగా వైకాపా ప్రజాప్రతినిధుల అండ, పట్టణ ప్రణాళిక విభాగం సహకారంతో దందా, అయినా బదిలీల వేళ వారిని కదపని దారుణం అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. మరి ఆ చూసుకోవచ్చు, విజయవాడ నగరంలో అక్రమ కట్టడాల మీద ఒక వార్త అయితే ఇచ్చారు. సుపరిచితులే అపరిచితులు అంట, చూడండి. మరి సుపరిచితులే అపరిచితులు అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. ఎందుకంటే మరి ఆడపిల్లల మీద, చిన్నారుల మీద లైంగిక దాడుల నేపథ్యంలో పరిచయస్తులు ఇలాంటి వాటికి పాల్పడుతున్నారంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. అదేవిధంగా తేల్చమంటే తేల్చేశారు, తేల్చమంటే తేల్చేశారంటూ అక్రమాల లోతుల్లోకి వెళ్లకుండా నామమాత్ర విచారణ, గత ప్రభుత్వ కీలక వ్యక్తుల అండతోనే తొక్కిపెట్టిన తీరు, ప్రభుత్వ ఉద్యోగుల హౌసింగ్ సొసైటీలో మరుగున వాస్తవాలంటూ హౌసింగ్ సొసైటీకి సంబంధించిన అక్రమాలు వివరిస్తూ ఒక వార్త ఇచ్చారు. రుణం కింద నష్టపరిహారం జమ చేయొద్దు అంటూ ఒక వార్త ఇచ్చారు. వరద బాధితులకు ఆదుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక సాయం మంజూరు చేసే నేరుగా లబ్ధిదారు బ్యాంక్ ఖాతాల్లో జమ చేసినందున ఆ సొమ్ము రుణం కింద పరిగణించవద్దని రుణం కింద పరిగణించవద్దని కలెక్టర్ సృజన గారు బ్యాంక్ అధికారులకు సూచించారంట. అంటే ఇది ఎందుకు చెప్పారంటే, చాలా మంది వరద బాధితులు బ్యాంకులో డబ్బులు వేయగానే అదేదో ఆ రుణం కింద వేసినట్టుగా వాటిని కట్ చేసేస్తున్నారని, అదేవిధంగా ఎప్పుడో ఆపేసిన సంబంధించిన బ్యాంక్ ఖాతాలలో వేయడం వల్ల మొత్తం డబ్బులన్నీ కట్ అయిపోయి చివరికి వాళ్ళకి జీరో మిగులుతుంది అనే విషయాలన్నింటి మీద ఆమె మాట్లాడారు. దానికి సంబంధించి బ్యాంక్ అధికారులకి సూచించినట్టుగా ఒక వార్త అయితే ఇచ్చారు. మరి ఇక్కడ చూసుకోవచ్చు, అమ్ముకోలేక ఉంచుకోలేక రోజు రోజుకి పడిపోతున్న మిర్చి ధర, శీతల గిడ్డంగుల్లో నిల్వ చేసిన రైతుల ఆవేదన అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. నూతన ఏసీపీలు బాధ్యతలు స్వీకరించారు. మన విజయవాడ సంబంధించిన ఏసీపీలు ఆ స్రవంతి రాయ్ గారు, అదేవిధంగా రామచంద్రరావు గారు, వీళ్ళిద్దరూ ఏసీపీలుగా వచ్చిన నేపథ్యంలో ఒక వార్త అయితే ఇచ్చారు. అదేవిధంగా ప్రధానమైన వార్తలు వివరించాలనుకుంటున్నాం కాబట్టి, పెట్రోకెమికల్స్ పెట్టుబడులకు ఏపీ అనుకూలంగా ఉందని, ఐదేళ్ల గుజరాత్, ఆంధ్ర, ఒడిశాలో ఈ రంగంలో మూడు పాయింట్ ఏడు లక్షల మందికి ఉపాధి కల్పించారని కేంద్ర రసాయన ఎరువుల శాఖ కార్యదర్శి నివేదిత శుక్లా గారు చెప్పిన మాటలను హైలైట్ చేస్తూ ఒక వార్త ఇచ్చారు. అదేవిధంగా నూట పది కోట్లు విలువైన మత్తు పదార్థాలు స్వాధీనం చేశారంటే చెన్నై నౌకాశ్రయంలో, మరి అదొక వార్త అయితే ఇచ్చారు. మరి పిహెచ్సి వైద్యుల ఆందోళన విరమించారంట, మంత్రి సానుకూలంగా స్పందించడం వల్ల, హామీలు ఇవ్వడం వల్ల వాళ్ళు విరమించారనేది ఒక వార్త ఇచ్చారు. ఓకే, అదేవిధంగా ఇక్కడ మనం చూసుకోవచ్చు, వరద బాధితులకు విరాళాల విలువ అయితే ఎక్కువ పెరుగుతుంది. మరి మన వరద బాధితులందరికీ కూడా విరాళాలు ఇవ్వడం అయితే మాత్రం మరి సీఎం చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యక్షంగా అందిస్తున్నట్టుగా కొన్ని వార్తలు అయితే ఇచ్చారు. అదేవిధంగా అమరావతిలో ప్రపంచ స్థాయి కేంద్రీయ గ్రంథాలయం అక్టోబర్ మూడు నుంచి దసరా సెలవులు, నవంబర్ పదకొండు ఉత్తమ ఉపాధ్యాయుల సత్కారం, పాఠశాల విద్యాశాఖ సమీక్షలో మంత్రి నారా లోకేష్ చేసిన వ్యాఖ్యల్ని హైలైట్ చేసుకొచ్చారు. ఇది మొత్తంగా ఈ రోజుకు సంబంధించిన ప్రధానమైన వార్తలు మీకు వివరించే ప్రయత్నం చేశాను ఫ్రెండ్స్. ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు వరద బాధితుల విషయానికి వచ్చేసరికి చాలా దారుణంగా ఉందండి. చాలా మందికి ఇంకా డబ్బులు పడతానే ఉన్నాయిలే కానీ కానీ ఈ ఎక్కడ డిస్టర్బెన్స్ జరుగుతుందో తెలియదు కానీ చాలా మంది రావట్లేదని ఇటు ఎమ్మెల్యే కార్యాలయాలు, తహసీల్దార్ కార్యాలయాలు, సచివాలయాల దగ్గర పెద్ద ఎత్తున జనాలు కనబడుతున్నారు. ఇది ప్రధానమైన వార్తగా మనకి పరిగణించుకోవాలి. ఎందుకంటే వరద బాధితులు నిజంగా చాలా అర్హులైన వారందరూ కూడా చాలా మంది రాలేదనే అంశం అయితే మాత్రం ప్రస్తుతం వినిపిస్తుంది. దాని మీద మళ్ళీ ఒకసారి పునః సమీక్ష చేసుకొని ఒకసారి ప్రతి ఒక్కరికి కూడా అవకాశం కల్పించేలాగా చర్యలు తీసుకుంటే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. ఇంతే కాకుండా ఫ్రెండ్స్, ఇప్పుడు చాలామంది ఇప్పుడు ఆన్లైన్లో మా పెడతామని చెప్పేసి కొత్తగా మళ్ళీ అప్లై చేస్తామని చెప్పేసి పెద్ద ఎత్తున డబ్బులు వసూలు చేస్తున్నారు ఆన్లైన్ కేంద్రాల వాళ్ళు. దాని మీద కలెక్టర్ గారు మరి సృజన గారు వెంటనే స్పందించాలి. ఎందుకంటే అసలే పేదలు చాలా ఇబ్బంది పడుతున్న తరుణంలో వీళ్ళు ఈ విధంగా వసూళ్లకి పాల్పడడం అనేది ప్రస్తుతం ఆన్లైన్ కేంద్రాల్లో జరుగుతున్న తీరు మీద చాలా మంది ఆగ్రహావేశాలు వ్యక్తం చేస్తున్నారు. దాని మీద ఒక్కసారి స్పందిస్తే బాగుంటుంది అనేది మరి ప్రజల నుంచి వస్తున్న ప్రధానమైన సమస్య. దాని మీద స్పందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకోటి ఏంటంటే ప్రతిరోజు ఉదయాన్నే మీకు ఇలాగ వార్తలు అందించడంలో ముందుంటాను. మరిన్ని వార్తలు అందించడానికి మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నమస్కారం. Thank you.